నమస్తే, welcome to V S ninety nine news. గత ప్రభుత్వం నిర్లక్ష్యం ధోరణితో నిరుద్యోగ యువతకు తీరని అన్యాయం జరిగిందని టీఎస్పీఎస్సీ ఆశావహులు అన్నారు. ఏఈఈ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్న ఏఈఈ అభ్యర్థులు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆశావాహులు సుమంత్ రెడ్డి, గుర్రం సవిత, ఆదిత్య, సాహితి, పృథ్వీ, గురువేష్ మాట్లాడుతూ టీఎస్పీఎస్సీ చేత నిర్వహించబడిన వివిధ రకాల ఎగ్జామ్స్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దశలో ఆగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన పరీక్షలకు ఫలితాలను కూడా ప్రకటించకపోవడం దారుణమన్నారు. టీఎస్పీఎస్సీ నూతన బోర్డు నియామకంతో ముడిపడి ఉన్నాయని గవర్నర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై ప్రత్యేక దృష్టి సారించి నూతన టీఎస్పీఎస్సీ బోర్డును త్వరగా నియమించి న్యాయం చేయాలని, అలాగే త్వరితగతిన హారిజంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి ఏఈఈ అభ్యర్థులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, వాటికి కూడా ఎటువంటి కోర్టు కేసులు లేని విధంగా హారిజంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి నోటిఫికేషన్ ఇవ్వాలన్నారు. విద్యార్థులు, నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు.
సో అప్పటి నుంచి హాస్టల్స్లలో మినిమం ఫోర్ థౌసండ్ ఎంత కాదన్నా చాలా ఇన్ని రోజులు ఇంకా అంటే ఇంకా పెరుగుతూనే ఉంది ప్రెషర్ అనేది. మ్యారేజెస్ అని, బాయ్స్కి వచ్చేసరికి ఇంటికి చూసుకోలేరని, మళ్ళీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. జెండర్ని దృష్టిలో పెట్టుకొని.
Media.
చాలా మంది ఆఫర్స్ చాలా ప్రాబ్లమ్స్ సో అందరూ చట్టాలు అర్థం చేసుకొని తొందరగా రావాలని.
Ramana Ramana.
Aspirant sir, merit list వచ్చి జిఆర్ఎల్ కూడా కంప్లీట్ అయ్యి టీఎస్పీఎస్సీ ద్వారా గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా స్ట్రగుల్ అవుతున్నాం. సో ఫస్ట్ మా టైం లైన్ చూస్తే ఆ, గత ప్రభుత్వం ఎనభై వేలు జాబులు ప్రకటిస్తా ఉంది March nine two thousand twenty two. అక్కడ నుంచి నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యి ఆగస్ట్లో స్టార్ట్ అయ్యి గ్రూప్ వన్ అట్లా మాది సెప్టెంబర్ టూ థౌసండ్ ట్వంటీ టూలో ఏడబ్ల్యూ నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత జనవరిలో ఎగ్జామ్ జరిగింది, ఆఫ్లైన్ ఎగ్జామ్. అప్పుడు పేపర్ లీక్ అని త్రీ మంత్స్ తర్వాత తెలిసింది. మేము అప్పుడు కూడా జెన్యున్ రాసినాం. పేపర్ లీక్ వల్ల అప్పుడు మేము బలైనాం, ఎవరో చేసిన తప్పుకి. మళ్ళీ తర్వాత May twenty one twenty టూలో సిబిఆర్టీ ఆన్లైన్ ఫుల్ ట్రాన్స్పరెంట్గా జరిగింది. T C S Tata Consultancy Services all India వైడ్గా వాళ్ళే ప్రొవైడ్ చేసేది. ఎవ్రీ ఎగ్జామ్ ఫుల్ ట్రాన్స్పరెంట్ జరిగింది. తర్వాత ప్రిలిమినరీకి ఫైనల్కి అని చాలా హర్డిల్స్ దాటుకొని ఫైనల్గా మెరిట్ లిస్టు అది టీఎస్పీఎస్సీ చుట్టూ ప్రదక్షిణాలు చేసి చేసి ఎలక్షన్ కోడ్ కంటే ముందు ఎలాగోలా మేము కష్టపడి మెరిట్ లిస్ట్ తెప్పించుకోగలిగాం. తర్వాత ఆ పేపర్ ఆ పేపర్ లీక్ వల్ల జరిగిన సిట్టు, తర్వాత హారిజాంటల్ రిజర్వేషన్ ఇష్యూ అనే దాని మీద కోర్టు కేసులు, తర్వాత టీ కొత్త ప్రభుత్వం, తర్వాత టీఎస్పీఎస్సీ రిజిగ్నేషన్స్, గవర్నర్ యాక్సెప్ట్ చేయకపోవటం, కొత్త మెంబర్స్ని తీసుకురాలేకపోవటం, సో ఇవన్నీ జరుగుతున్న స్ట్రగుల్ వల్ల నిరుద్యోగులు రోజు రోజుకి పాత ప్రభుత్వంలో ఉన్న టైం లైన్లో ఫస్ట్ నోటిఫికేషన్ డేట్ నుంచి వన్ ఇయర్ ఫోర్ మంత్ అప్పుడు స్ట్రగుల్ చేసి మేము ఎగ్జామ్ చదివింది సెప్టెంబర్ నుంచి జనవరి వరకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్, కానీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వెయిట్ చేసింది వన్ ఇయర్ సిక్స్ మంత్స్ ఇప్పటికి. సో ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ అంటే ఒక పనితనం, ఒక ఇండిపెండెంట్ బాడీ, ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ ఇంత గొప్పగా పనిచేస్తుందంటే ఇప్పుడున్న ప్రభుత్వం కానీ పాత ప్రభుత్వం కానీ ఒకసారి ఆలోచించుకోవాలి. సో ఇప్పటికీ మాకు ఈ యాజ్ ఆన్ డే ప్రతి నిమిషం కొత్త ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు యూపీఎస్సీ వెళ్ళి రావటం, ప్రక్షాళన చేయటం, ఐఏఎస్లు పంపించడం చాలా మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళు డెడికేటెడ్గా ఉన్నారని ఇది చూస్తే అర్థమవుతుంది. కానీ ఆ four five days four five days అట్లా వెళ్ళుకుంటూనే మేము వెయిట్ చేయలేక ఒక్క రోజుకి కూడా ప్రతి నిరుద్యోగి ఒక రోజు చాలు, ఒక ఒక సెకండ్ చాలు నిరుద్యోగ ఆత్మహత్య చేసుకోవడానికి ఆ డిప్రెషన్లో. సో ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా అన్ని కంప్లీట్ అయిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఇచ్చేసి మీకు మెంబర్స్తో రిజిగ్నేషన్స్తో ప్రాబ్లం ఉంటే ఆ చిక్కుముడుల్లో మమ్మల్ని ఎలక్షన్ కోడ్స్లో మమ్మల్ని బలి చేయొద్దు సార్. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక ఎలక్షన్ కోడ్ వచ్చింది, మళ్ళీ రిజల్ట్స్ ఇక ఎప్పటికీ ఇవ్వలేరు అట్లా అనుకుంటే. సో గవర్నర్ యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ఇక్కడ జరిగే నష్టాన్ని గవర్నర్కి వివరించి ఎందుకు యాక్సెప్ట్ చేయాలో, లేకపోతే ఉన్న వాళ్ళకైనా యాక్టింగ్ చైర్మన్ పెట్టి ఫైవ్ మెంబర్స్తో రిమైనింగ్ వాళ్ళు తెచ్చి ఉన్న చిన్న పనులు చేసేస్తే మీరు ఇవ్వాలనుకున్న రెండు లక్షల జాబులకి ఇక్కడ ఉన్న హారిజాంటల్ రిజర్వేషన్ ఇష్యూ ప్రాబ్లం. సో ఈ జిఆర్ఎల్స్, ఈ ప్రిలిమినరీ కీసు, ఫైనల్ కీసు, డీవీలు కంప్లీట్ చేస్తే చైర్మన్ రాంగలోనే మాకు అపాయింట్మెంట్స్ ఇచ్చేస్తే మేము తెలంగాణ మొత్తం సర్వ్ చేయడానికి ఒక గెజిటెడ్ ఆఫీసర్గా సివిల్ ఇంజనీరింగ్ ఫైవ్ డిపార్ట్మెంట్స్లో ఇప్పుడు మన ఆరు గ్యారంటీస్లో ఉన్న పథకాలన్నీ అమలు చేయడానికి కూడా మేము ఒక కొత్త స్ట్రెంత్ అయ్యి కొత్త ఉత్సాహంతో ఇంజనీర్లాగా గెజిటెడ్ జాబ్ లాగా తెలంగాణ నలుమూలకి వెళ్ళి పనిచేయడానికి రెడీగా ఉన్నాం. సో కొత్త ప్రభుత్వం వెంటనే స్పందించి గవర్నర్తో కోఆర్డినేట్ చేసుకొని అడిషనల్ ఏజీలు ఇద్దరు ఒక ఏజీతో కలిపి హైకోర్టులో హారిజాంటల్ ఇష్యూని క్లియర్ చేసేసి ఉన్న అన్ని హర్డిల్స్ తొలగించి ఈ పదమూడు వేల ఫ్యామిలీస్కి న్యాయం చేయాలని కోరుతున్నాం. ఆల్రెడీ కంప్లీట్ అయ్యి పదమూడు వేల ఎగ్జామ్స్ వెయిటింగ్లో ఉన్నాం. కొత్త నోటిఫికేషన్లో సైడ్ చూస్తున్నారు, ఒకసారి ఇది కూడా చూడాలి. ఇది ఒక ఇష్యూ ఉంది, ఇక్కడ బాగా ఫ్యామిలీస్ సఫర్ అవుతుంది, పేరెంట్స్ కూడా వచ్చి పేరెంట్స్కి ఏం అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇది మా బాధలు.